కావ్య చాలా బాధపడుతూ రాజు దగ్గరికి వచ్చి, ఏవండి మీరే ఏదో ఒకటి చెయ్యండి, మన ఆస్తి వాటాలు వేయకుండా మనందరం కలిసి ఉండేటట్లు చూడండి అని చెప్పేసి అయితే చాలా బ్రతిమలాడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. అది చూసిన కావ్య అయితే, ఏంటండి ఏ మౌనంగా ఉండిపోయారు, మీరే ఏదో ఒకటి చెయ్యాలండి, ఏదో ఒకటి చెయ్యండి, కాస్త ఆలోచించండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం, ఏం ఆలోచించమంటావు కావ్య, ఎవరికి వాళ్ళు మాకు వాటాలు కావాలి, మా ఆస్తి మాకు ఇచ్చేయండి ఇచ్చేయండి అంటే మనం ఎంతవరకు అని హోల్డ్ చేయగలం చెప్పు. అందుకే ఈ నాన్న చేసిందే కరెక్ట్, ఎలాగైనా సరే నాన్న అనుకున్నది చెయ్యనివ్వు, నాన్న ఆ వాటాలు పంచాలనుకుంటున్నాడు కదా, పని చేస్తే ఎవరి వాటాలు వాళ్ళు తీసుకొని వాళ్ళు హ్యాపీగా ఉంటారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య మాత్రం, అవునా అండి, ఎవరు వాటాలు వాళ్ళు తీసేసుకుంటే హ్యాపీగా ఉంటారని మీరు అనుకుంటున్నారా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం, మరి ఇంకా ఏం చేయగలం, ఎంత అడిగినా ఎంత చేసినా ఇంకా ఏమీ లేదు, తాతయ్య చేసిన పనులు కూడా అలాగనే ఉన్నాయి, నిన్ను సీఈఓగా అప్పుడు చేశాడు, అప్పుడు నన్ను ఏమైనా అడిగాడా, ఇప్పుడు వాటాలు పంచుకుంటున్నారు, నాన్నగాని ఏమైనా నన్ను అడుగుతున్నాడా, ఆ ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు చేస్తున్నారు అంతే తప్ప నేను ఇక చేయవలసింది ఏమీ లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోయి రాజు వైపు చూస్తూ ఉండిపోతుంది. ఏంటండి ఎలా మాట్లాడుతున్నారు, అందరం విడిపోతాం, ఇప్పుడు ఉమ్మడిగా ఉండే వాళ్ళం ఇప్పుడు వేరు వేరేగా అయిపోతున్నాం, మీకు ఏమీ పట్టడం లేదా అని చెప్పేసి అయితే గట్టిగా ఆరా తీస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు మాత్రం చాలా కోపంగా, నువ్వు కామ్గా ఉండు అంతే చాలు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.